పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారం మొదలైంది. పాకిస్తాన్ పీఓకేలో మిస్సైళ్లతో విరుచుకుపడింది భారత ఆర్మీ. ఒకేసారి 9 టార్గెట్స్పై బాంబుల వర్షం కురిపించింది. పాకిస్తాన్లో 4, పీఓకేలో 5 చోట్ల అటాక్స్ చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో అర్ధరాత్రి 1 గంట తర్వాత మెరుపు దాడులు చేసింది. పాకిస్తాన్తో పాటు పీఓకేలో 9 ఉగ్రవాద స్థావరాలను ఇండియన్ ఆర్మీ నేలమట్టం చేసింది. 8 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల రేంజ్లో మిస్సైళ్ల వర్షం కురిపించింది. భారత్ దాడుల్లో 70 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఉగ్ర స్థావరాల్లో దాదాపు 100 మంది వరకు మరణించినట్లు సమాచారం. అయితే ఆపరేషన్ సింధూర్లో కీలక ఉగ్రనేతలు హతమయ్యారు. మురిడ్కేలోని మర్కజ్ తయ్యబాపై దాడుల్లో లష్కరే తోయిబా నేత హఫీజ్ అబ్దుల్ మాలిక్ హతమయ్యాడు. అతనితో పాటు మరో ఉగ్రనేత ముదాసిర్ను కూడా మట్టుబెట్టారు. వారితో పాటు మరికొందరు కూడా మరణించినట్లు తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్లో దాడుల అనంతరం భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. భారత్ చెక్పోస్టులు లక్ష్యంగా పాక్ సైన్యం కాల్పులు జరుపుతుంది. పాక్ సైన్యం కాల్పుల్లో 10 మంది పౌరులు మృతి చెందారు. భారత ఆర్మీని ఎదుర్కోలేక సామాన్య ప్రజలపై పాక్ సైన్యం కాల్పులు జరుపుతుంది. కశ్మీర్ సహా ఎల్ఓసి వెంబడి పాక్ రేంజర్ల కాల్పులు కొనసాగుతున్నాయి. యూరి, కుప్వారా, రాజౌరి, పూంచ్ సెక్టార్లలో కాల్పులు జరిగాయి. పాక్ సైన్యం కాల్పులను భారత బలగాలు తిప్పికొడుతున్నాయి.